ఇందులో 4వ వచనం చూసినప్పుడు,
ఇశ్రాయేలీయుల మీద నిత్యము రాజునై ఉండుటకు ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా నా తండ్రి ఇంటి వారందరిలోనూ నన్ను కోరుకొనెను. ఆయన యూదా గోత్రమును, యూదా గోత్రపు వారిలో ప్రధానమైనదిగా నా తండ్రి ఇంటిని, నా తండ్రి ఇంటిలో నన్నును ఏర్పరచుకొని నాయందు ఆయన దయచూపి ఇశ్రాయేలు మీద రాజుగా నియమించి ఉన్నాడు.
6వ వచనం
నేను నీ కుమారుడైన సొలొమోనును నాకు కుమారునిగా ఏర్పరచుకొని ఉన్నాను.
నేను నీ కుమారుడను.
నేను అతనికి తండ్రినై ఉందును. అతడు నా మందిరమును నా ఆవరణములను కట్టించును.
ఇక్కడ మనం చూసినప్పుడు దావీదునేమో ఇశ్రాయేలు అందరి మీద రాజుగాను తన సేవకునిగా దేవుడు ఏర్పరచుకోవటం మనం ఇక్కడ చూస్తున్నాం. అలాగే సొలొమోన్నేమో తనకి నేను కుమారునిగా తను ఏర్పరచుకుని తనకి తండ్రినే ఉంటానని పలుకుతాం మనం చూస్తున్నాం. సో ఇది నేను ఈ అధ్యాయం ధ్యానించినప్పుడు ఆలోచించాను. ఇదంతా చూసినప్పుడు దేవుని ఆలయం కోసం మొత్తం కూడా దావీదే ప్రిపేర్ చేసినట్టు మనం చూస్తాం అన్నమాట. దానికి కావాల్సిన బంగారాన్ని అయినా, సో దేవుని మందిరం కట్టించడం కోసం కావాల్సిన బంగారాన్నే కానీ, సేవకులు కానీ, ఆ ప్లాన్ అంతటిని కానీ, దేవుడి మందిరంలో ఉంచాల్సిన ఆ ఉపకరణములు అన్నిటిని కానీ, సమస్తమును ఆ ప్లాన్స్ కానీ, అది ఉండాల్సిన ప్రణాళికలను కానీ అంతటిని దావీదే సిద్ధపరచడం మనం చూస్తున్నాం. జస్ట్ సొలొమోనికి దాన్ని అప్పగించి నువ్వు కట్టించు, నువ్వు చేపించు అని మాత్రం మేము ఇక్కడ చూస్తున్నాం అన్నమాట. సో అలాంటప్పుడు దేవుడు దావీదునే కుమారునిగా ఎంచుకోవచ్చు కదా, ఎందుకు సేవకుని ఒప్పుకున్నాడు? సొలొమోను అంతగా దేవుడి దగ్గర వేడుకున్నట్టు కానీ ప్రయాసపడినట్టుగానే మనం చూడాలి. కానీ దావీదు మాత్రం తను చిన్నప్పటి నుంచి దేవుడి దగ్గర అన్ని శ్రమల్లోనూ అన్నిట్లో నమ్మకంగా ఉన్నాడు. అలాగే దేవుణ్ణి ఎంతో ప్రార్థనా పరుడుగాను ఆరాధికుడుగాను ఉండటం మనం చూస్తున్నాం. సో దావీదునే కుమారునిగా చేసుకుని ఉండొచ్చు కదా అని ఆలోచించినప్పుడు
నీళ్ళు
సొలొమోన్ అయితే ఈ లోక సంబంధమైన ఇక్కడ ఆ మందిరాన్ని కట్టించడానికి వాడుకున్నాడు. కానీ దావీదుని మనం చూసినప్పుడైతే తనకిచ్చిన మహిమ ఏంటంటే ఈ పాత నిబంధన అంతటిలో మనం మన దేవుడైన యెహోవాని అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు, ఇశ్రాయేలు దేవుడు అని పిలిపించుకోవటం. కానీ దావీదుకి ఇచ్చిన ఆధిక్యత ఏంటంటే ఈ కొత్త నిబంధనలకు వచ్చేసరికి నేను దావీదు కుమారుడని తను అంత.
నీళ్ళు వాటర్.
సో ఈ కొత్త నిబంధనలో దావీదుకి మాత్రం నేను దావీదు కుమారుడు అని చెప్పుకోవడం మనం చూస్తున్నాం అన్నమాట. ఇక్కడ కీర్తనల గ్రంథము 27వ కీర్తన 4వ అధ్యాయం 4వ వచనం.
యెహోవా యొద్ద ఒక వరం అడిగితిని, దాన్ని వెతుకుచున్నాను.
యెహోవా
యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయంలో ధ్యానించుటకును నా జీవిత కాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను. ఆపత్కాలం ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును, తన గుడారపు మాటున నన్ను దాచును. ఆశ్రయ దుర్గం మీద ఆయన నన్ను ఎక్కించును.
చాలు. సో ఇక్కడ మనం దావీదుకి ఎన్నో కీర్తనలు కూడా మనం దేవుడి పట్ల తనకున్న ఆసక్తిని, దేవుని మందిరం పట్ల తనకున్న ఆసక్తిని ఎన్నో కీర్తనలో దావీదు రాయటం మనం చూస్తున్నాం అన్నమాట. సో ఇదంతా ఆసక్తిని దేవుడికి ఆ మందిరం కట్టించాలనే ఆశ కూడా తనకే కలగటం మనం చూస్తున్నాం. సో దానికోసం ఆ బంగారాన్ని కానీ ఆ సేవకులు కానీ దేవుడి ఆత్మచేత నింపబడి 28వ అధ్యాయంలో
యెహోవా హస్తము నా మీదికి వచ్చి ఈ మచ్చుల పని అంతయు వ్రాతమూలముగా నాకు నేర్పెను.
సో దేవుడు ఆత్మచేత ఇవన్నీ కూడా తను ప్రిపేర్ చేయటం మనం చూస్తాం. సో మందిరానికి కావాల్సిన సమస్తం కూడా దావీదు చేతనే సిద్ధపాటు చేయటం మనం చూస్తున్నాం. సో ఇంత కానీ మందిరం కట్టించిన తర్వాత మాత్రం అది సొలొమోను మందిరం అయిపోయింది. పిలవటం మాత్రం ఆ ఆధిక్యత కానీ ఆ ఘనత కానీ మొత్తం సొలొమోనుకి వెళ్ళటం మనం చూస్తున్నాం. కానీ దావీదుకి వచ్చేసరికి యెహెజ్కేలు గ్రంథం 37వ అధ్యాయం 23, 24.
వారిని ఏకజనముగా చేసి వారికందరికీ ఒక రాజునే నియమించెదను. తమ విగ్రహముల వలన గాని, తాము చేసియున్న హేయక్రియల వలన గాని, ఏ అతిక్రమ క్రియల వలన గాని వారిక మీదట తమ్మును అపవిత్రపరుచుకొనరు. తాము నివసించిన చోట్లన్నిటిలో వారు మానక పాపములు ఇక చేయకుండా వారిని రక్షించి వారిని పవిత్రపరచెదను. అప్పుడు వారు నా జనులగుదురు, నేను వారి దేవుడనై ఉందును. నా సేవకుడైన దావీదు వారికి రాజవును, వారందరికీ కాపరి ఒక్కడే ఉండును. వారు నా విధులను అనుసరింతురు, నా కట్టడలను గైకొని ఆచరింతురు. మీ పితరులు నివసించినట్లు నా సేవకుడైన యాకోబునకు నేనిచ్చిన దేశంలో వారు నివసింతురు. వారి పిల్లలను వారి పిల్లల పిల్లలను అక్కడ నిత్యము నివసింతురు. నా సేవకుడైన దావీదు ఎల్లకాలము వారికి అధిపతి అయి ఉండును.
సొలొమోనుకైతే ఈ లోక పరంగా ఈ మందిరం కట్టించినందుకు పేరు పొందుకున్న దావీదుకు మాత్రం తన తిరిగి రాని నిత్యరాజ్యంలో స్థానం, ఆ తర్వాత ఆ 1000 ఏళ్ల పరిపాలనలో తను జరిగించే పరిపాలనలో దానిలో స్వాస్థ్యాన్ని భాగాన్ని ఇవ్వటం దావీదుకి ఆశీర్వాదంగా ఇవ్వటం మనం చూస్తాం. అలాగే ఇక్కడ 34 అధ్యాయంలో యెహెజ్కేలు 23, 24.
వాటిని మేపుటకై నేను నా సేవకుడైన దావీదును వాటి మీద కాపరినిగాను నియమించెదను. అతడు వాటికి కాపరిగా ఉండి వాటిని మేపును. యెహోవానైన నేను వారికి దేవుడనై ఉందును. నా సేవకుడైన దావీదు వారి మధ్య అధిపతిగా ఉండును. యెహోవానైన నేను మాట ఇచ్చి ఉన్నాను.
సో ఇంత గొప్ప ఆశీర్వాదం దావీదు పొందుకొని ఈ లోకంలో ఈ మందిరం కట్టించలేకపోయినా మన దేవుడైన యెహోవా ఆ పరలోకంలో సిద్ధపరిచిన ఆ రాజ్యంలో తన గొర్రెలను మేపటానికి ఆ రాజ్యంలో ఒక అధిపతినిగా, కాపరినిగా దావీదుని ఆ ఆత్మీయ ఆశీర్వాదాన్ని ఇవ్వటం మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. అలాగే ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 16వ వచనంలో కూడా
సంఘముల కోసము ఈ సంగతులను గూర్చి మీకు సాక్ష్యమిచ్చుటకు యేసు అను నేను నా దూతను పంపియున్నాను. నేను దావీదు వేరు చిగురును సంతానమును ప్రకాశమానమైన వేకువ చుక్కయునై ఉన్నాను.
సో యేసు ప్రభు వారు కూడా నేను దావీదు కుమారుడనని, అలాగే దావీదు వేరు చిగురును అని ఈ సువార్తలన్నింటిలో కూడా ఎన్నో చోట దావీదు కుమారుడు అని పిలువబడటం కూడా మనం చూస్తున్నాము. సో ఇంత గొప్ప ఆధిక్యతను దావీదు పొందుకున్నాడు. ఇందువల్ల దేవుడి మందిరం కట్టించాలి, ఆ ఆశ వల్ల, తృష్ణ వల్ల దేవుని దగ్గర నుంచి ఆశీర్వాదం పొందుకొని సమస్తమును సొలొమోనికి సిద్ధపరిచి తను ఏ ఇబ్బంది పడకుండా, ఒకవేళ సొలొమోను తన జ్ఞానం చేత అది కట్టించలేకపోవచ్చు అనుకున్నాడో, లేకపోతే ఆ శత్రువు వల్ల అది జరగదు అనుకుంటున్నాడేమో కానీ సమస్తం సిద్ధపరిచి ఆ మందిరము ఏ ఆటంకము లేకుండా ప్రతి సేవకుడు కానీ, లేవీయుడు కానీ, యాజకులు కానీ, పనివాళ్ళు కానీ సమస్తం సిద్ధపరిచి ఆ మందిరము ఏ ఆటంకం లేకుండా దేవునికి మహిమకరంగా ఏదైతే తనకు దేవునికి తాను ప్రత్యేకంగా చేయించాలనుకున్నాడో తనకు నెమ్మది పొందినప్పుడు ఇక్కడ రెండో సమూయేలు గ్రంథం చూసినప్పుడు 7వ అధ్యాయం మొదటి
యెహోవా నలుదిక్కులా అతని శత్రువుల మీద అతనికి విజయమిచ్చి అతనికి నెమ్మది కలుగజేసిన తరువాత రాజు తన నగరి యందు కాపురముండు నాతానను ప్రవక్తను పిలువనంపి, నేను దేవదారు మ్రానుతో కట్టిన నగరి యందు వాసము చేయుచుండగా దేవుని మందసము డేరాలో నిలిచియున్నదనగా నాతాను, యెహోవా నీకు తోడుగా ఉన్నాడు, నీకు తోచినదంతయు నెరవేర్చుమనెను.
దావీదుకు కలిగి ఉన్న thanks giving వల్ల నేనైతే ఇక్కడ రాజనగర్లో ఉన్నాను, కానీ దేవుని మందసం అయితే డేరాలో ఉందని దేవుడు నా పక్షాన ఎన్నో కార్యాలు చేశాడు, ఎన్నో మరణాపాయాల నుంచి నన్ను రక్షించాడు, ఈ ఇశ్రాయేలు రాజుగా నన్ను నియమించాడు. సో దేవునికి నేనేం చేయగలనని తను ఆలోచించుకొని దేవునికి ఒక మందిరం కట్టాలని ఆలోచించుకున్నప్పుడు సో ఇదంతా కూడా సిద్ధపాటు చేసి ఇశ్రాయేల్కి ఒక రాజ్యంలో ప్రపంచమంతటిలోనే ఒక ప్రత్యేకమైన ఒక మందిరాన్ని తను సిద్ధపాటు చేయించాలని ఆశపడ్డాడు. సో మనం కూడా మన జీవితాల్లో మనం పొందుకున్న మేళ్ళన్ని బట్టి కూడా దేవుడికి ఒక ఆశ కలిగి దేవుడు మనకు చేసిన మేళ్ళని బట్టి మనం దేవుడికి ఏం చేయగలం, ప్రత్యేకంగా ఉండటం, లోకమంతట్లో మహింపరిచేలాగా అన్యులు కూడా దాన్ని చూసి గొప్ప కార్యం చేసాడని లాగా మనం ఏమి దేవునికి చేయగలమని ఆలోచించుకుని దావీదులాగా ఆశ కలిగి మనం ప్రయాసపడాలని. అలాగే ఇక్కడ రెండో దినవృత్తాంతం, మొదటి దినవృత్తాంతాలు 28 9వ వచనం.
సొలొమోనా, నా కుమారుడా, నీ తండ్రి యొక్క దేవుడైన యెహోవా అందరి హృదయములను పరిశోధించువాడును, ఆలోచనలన్నిటినీ సంకల్పములన్నిటినీ ఎరిగిన వాడునై ఉన్నాడు. నీవు ఆయనను తెలుసుకొని హృదయపూర్వకముగాను మనఃపూర్వకముగాను ఆయనను సేవించుము. ఆయనను వెదికిన ఎడల ఆయన నీకు ప్రత్యక్షమగును. నీవు ఆయనను విసర్జించిన ఎడల ఆయన నిన్ను నిత్యముగా త్రోసివేయును. పరిశుద్ధ స్థలముగా ఉండుటకు ఒక మందిరమును కట్టించుటకై
ఇక్కడ స్టార్టింగ్ చూసినాం, నా కుమారుడా, నీ తండ్రి యొక్క దేవుడైన యెహోవా అందరి హృదయములను పరిశోధించేవాడును, ఆలోచనలన్నింటినీ సంకల్పములన్నింటినీ ఎరిగిన వాడనే అన్నాడు. సో దావీదు నా దేవుడైనా అంటే నీ తండ్రి అయిన దేవుడు నా దేవుడైన యెహోవా హృదయములను పరిశోధించేవాడును, ఆలోచన సంకల్పములన్నింటినీ ఎరిగిన వాడునే అన్నాడు. సో తన ఆశ మందిరం కట్టాలని తన ఆశను తీర్చాడు కాబట్టి దావీదుకి అలా చెప్తాం మనం ఇక్కడ చూస్తాం. సో తను అయితే దావీదు అయితే హృదయానుసారుడిగా జీవించినట్టు మనం ఇక్కడ అపోస్తుల కార్యంలో మనం చూస్తాం. సో అదే మాటని సొలొమోనుకి చెప్పడం, నువ్వు హృదయానుసారంగా దేవుడు అనుసరించి నన్ను ఎలా అయితే దేవుడు ఆశీర్వదించాడో నిన్ను కూడా అలాగే ఆశీర్వదిస్తాడు, కానీ నువ్వు ఎక్కడైతే తప్పిపోతావో అప్పుడు నిన్ను కూడా త్రోసివేస్తాడని మనం చూస్తాం. సో మందిరం కట్టించేంత వరకు అయితే సరిగ్గానే ఉన్నాడు, కానీ సొలొమోను ఆ తర్వాత మాత్రం తన జ్ఞానం వల్ల అయినా తనకున్న అధిక సంపద అయినా సమూయేలు ఒక సౌలు రాజు ముందు ఒక గ్రంథాన్ని రాయటం మనం చూస్తాం. తను ఎక్కువ రాజులు రాణిలు ఉండకూడదు, భార్యలు కానీ, అలాగే ఎక్కువ గుర్రాలు ఉండకూడదు, తనకు ఎక్కువ ఆస్తి సంపాదించుకోకూడదు, అవన్నీ ఉంటాయి. కానీ సొలొమోను వాటిని అన్నిటిని కూడా మార్చడం మనం చూస్తాం. తనకు కావాల్సిన గుర్రాలను ఐగుప్తు నుంచి తెప్పించుకుంటాడు, బంగారాన్ని విస్తారంగా. దావీదైతే దేవుని మందిరం కట్టడం కోసం వాటిని ప్రతిష్ఠించి మందిరంలో బొక్కసంలో దాచేవారు. కానీ సొలొమోను అయితే తన కోసం తన నగరాలు కట్టించుకోవడం కోసం, తన భార్యలకి నగరాలు కట్టించుకోవడం, వాటినన్నిటి సేకరించడం, అలా దాని ద్వారానే వాళ్ళ భార్యల ద్వారానే తర్వాత దేవుడికి విరుద్ధమై అన్య దేవతలను పూజించి వాటికి ధూపం వేసి దేవుడికి విరుద్ధంగా అవటం మనం చూస్తాము. అలాగే ఏదైతే ఇశ్రాయేల్కి శాశ్వతంగా రాజ్యాన్ని నేను స్థిరపరుస్తానంటానో దాన్ని తీసివేయటం కూడా మనం చూస్తాం. కానీ కేవలం దావీదుకి తను ఇచ్చిన ప్రమాణం బట్టి, ఆశీర్వాదాన్ని బట్టి ఒక యూదా గోత్రానికి తన సంతతి రాజులుగా ఉండటకి ఎలో చేయటం మనం చూస్తాం అన్నమాట. ఇక్కడ దావీదు సొలొమోన్కి ఏదైతే ఆ మాటను చెప్పాడో అదే మనం ఇక్కడ 2వ కొరింథీయులు 6వ అధ్యాయం 18వ వచనం.
మనము
మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. అందుకు దేవుడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడనయ్యుందును, వారు నా ప్రజలయ్యుందురు. కావున మీరు వారి మధ్య నుండి బయలువెడలి ప్రత్యేకముగా ఉండుడి, అపవిత్రమైన దానిని ముట్టకుడని ప్రభువు చెప్పుచున్నాడు. మరియు నేను మిమ్మల్ని చేర్చుకొందును, మీకు తండ్రినయ్యుందును, మీరు నాకు కుమారులను కుమార్తెలునయ్యుందురని సర్వశక్తి గల ప్రభువు చెప్పుచున్నాడు.
ఇప్పుడు మనకి కూడా దావీదు సొలొమోన్కి చెప్పినట్టే ఇప్పుడు మనకి మనమున్న జనరేషన్లో మనకు కూడా దేవుడు చెప్తున్నాడు. ఎప్పుడైతే మనం ఆయన ఆజ్ఞలు అనుసరించి ఏ అపవిత్రమైన దాన్ని ముట్టుకోకుండా దేవుడికి ప్రతిష్ఠించి జీవిస్తామో అప్పుడు ఆయన మనకి దేవుడే ఉంటాడు, మనము ఆయనకి జనులై ఉంటామని మనం చెప్తున్నాం. అలాగే యోహాను సువార్త మొదటి అధ్యాయం దావీదు మరి ఎలా అయితే సొలొమోనుకి సమస్తాన్ని సిద్ధపరిచారో మనకి కూడా యేసుప్రభు వారు పరలోకం నుండి వచ్చి ఏదైతే మనం పొందుకోలేకుండా ఉన్నామో, ఏదైతే ఆ శాపం వల్ల ఆ రాజ్యాన్ని దేవుని కుమారులుగా ఉండటకు అర్హతని కోల్పోయి ఉన్నామో ఆ సమస్తాన్ని కూడా సిద్ధపరిచి తానే ఒక బలిగా ఒక శిలువ మీద తను తను అర్పించుకొని మనల్ని కుమారుగా చేయుటకు యేసుప్రభు వారు రావటం ఇక్కడ మనం చూస్తాము. మొదటి అధ్యాయం 12వ వచనం చూసాము.
12వ వచనం.
తన్ను ఎందరు అంగీకరించిరో వారికందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను. వారు దేవుని వలన పుట్టిన వారే గాని రక్తము వలనైనను శరీరేచ్ఛ వలననైనను మానుషేచ్ఛల వలననైనను పుట్టిన వారు కారు. ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి.
దావీదైతే ఈ వెండి బంగారాన్ని ఈ లోక మందిరం కోసం సిద్ధపరిచాడు. కానీ మన కొరకు మన దేవుడైన తండ్రి అయిన దేవుడు తన కుమారుణ్ణి పంపించి ఏదైతే మనం శాపాన్ని మన మీద మొదటి మనుషుడైన ఆదాం వల్ల మనకు వచ్చిన శాపాన్ని పోగొట్టడానికి మనం తన కుమారులుగా ఉండాల్సిన అర్హతను కోల్పోయామో దాన్ని మరలా మనకు ఇవ్వటానికి యేసు ప్రభువారిని పంపించి ఎందరి తన నామంలో విశ్వసిస్తే చాలు మీరు దేవుని కుమారులు అనబడటం మనం ఇక్కడ చూస్తున్నాం అన్నమాట. ఏ అర్హత లేకపోయినా కేవలం విశ్వసించటం అనే మాట ద్వారా మనం విశ్వసించడం అనే కార్యం ద్వారా మనం రక్షణ పొందుకోవటం, ఆయన దేవుని కుమారులుగా అవటం, దేవుడి మనకి అది ఆశీర్వాదకరంగా అవటం మనం చూస్తున్నాం. అలాగే ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 7వ వచనం.
జయించువాడు వీటిని స్వతంత్రించుకొనును.
జయించువాడు.
నేను అతనికి దేవుడనై ఉందును, అతడు నాకు కుమారుడై ఉండును. పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్నిగంధకములో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణం.
చాలు. మనం పాత నిబంధనలు చూసినప్పుడు దేవుని పేరుని పలకటానికి కూడా ఎంతో భయపడేవారు. సో దేవుణ్ణి తండ్రి అని పిలవటానికి కూడా ఎవరికీ అర్హత లేదు. యేసు ప్రభు వారు కూడా మందిరంలో ఉన్నప్పుడు నేను తండ్రిని తండ్రిని ఎరుగుదును, ఆయన సింహాసనం మీద కూర్చుంటా నేను చూసినా అన్నప్పుడు వాళ్ళు ఇది దేవదూషణ అని చెప్పి రాళ్లతో కొట్టడానికి యేసు ప్రభు వారి మీదకి రావటం చూస్తాం. సో అంత పరిశుద్ధమైన నామం, అంత భీకర కార్యాలను చేసిన దేవుడు యేసు ప్రభు వారి ద్వారా ఏదైతే ఆ అర్హత వాళ్ళకి లేదో మనకి ఈ టైంలో మనకి ఇవ్వటం మనం చూస్తాం. దేవుణ్ణి ఉచ్చరించడమే కాకుండా ఆయన తండ్రి అని పిలవచ్చే అర్హతను మనకి ఇవ్వటం, అలాగే తన కుమారులుగా మనకి ఉండటకు ఆ అర్హతని మనకి ఇవ్వటం మనం చూస్తున్నాం. అలానే గలతీయులకు రాసిన పుస్తకం రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 14వ వచనం.
దేవుని ఆత్మచేత ఎందరు నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉందురు. ఏలయనగా మరలా భయపడుటకు మీరు దాస్యపు ఆత్మను పొందలేదు గాని దత్తపుత్రాత్మను పొందితిరి. ఆ ఆత్మ కలిగిన వారమై మనము అబ్బా తండ్రి అని మొర్రపెట్టుచున్నాము. మనము దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యమిచ్చుచున్నాడు. మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము. క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన ఎడల క్రీస్తు తోడి వారసులము.
దావీదు సొలొమోనుకి ఎలా అయితే వాగ్దానం ఇచ్చాడో, నీవు నా కుమారుడుగా ఉంటావు, నేను నీకు తండ్రినే ఉంటాను. ఇప్పుడు మనం కూడా అదే వాగ్దానాన్ని, నేను మీకు తండ్రినే ఉంటాను, మీరు నాకు కుమారులై ఉంటారు. కాకపోతే మనం చేయాల్సింది విశ్వసించడం, ఆయన నామంలో సమస్తమును పరిశుద్ధంగా జీవించడం, ఆయన ఆజ్ఞానుసారంగా జీవించడం. ఏ అపవిత్ర మనం పొందుకోకుండా ఆయన కొరకు పరిశుద్ధంగా నిలబడితే మీరు నా కుమారులై ఉంటారని దేవుడు మనకి ఇక్కడ వాగ్దానం చేయడం మనం చూస్తున్నాం. ఇంకా ఆదాన్ని కూడా తనని కుమారుడిగా చేసుకున్నాడు. సో ఈ సృష్టిని చేసినప్పుడు మనిషిని కలుగజేసి నన్ను సేవించడానికి ఈ సమస్త సృష్టి అంతని కూడా ఏలటానికి మనుషుని చేసినట్టు చేస్తాడు. అలాగే లూకా సువార్త 3వ అధ్యాయంలో ఆ క్రోనాలజీ రాసినప్పుడు ఆదాము దేవునికి కుమారుడు అని రాయబడటం మనం చూస్తాం. సో తన కుమారుడిగా మనుషుల్ని ఈ భూమి ఒక సృష్టిని సృజించి దాంట్లో సమస్తంలో తనకి అంతటిని సిద్ధపాటు చేసి తర్వాత ఆ మట్టిలోంచి మనిషిని ఒక కుమారునిగా తన కుమారునిగా చేసుకుని తను కలుగు చేసిన సృష్టిని అంతటిని ఏలటానికి విస్తరించడానికి మరణం అనేది లేకుండా కలుగు చేసిన మనిషిని తను చేసిన అవిధేయ కార్యం వల్ల, ఆ పాపం వల్ల ఏదైతే శాపం వచ్చిందో అదే శాపాన్ని మరలా తీసివేయడానికి తన కుమారుణ్ణే దేవుడే మరలా కుమారుని రూపంగా మన దగ్గరకు వచ్చి మనల్ని మళ్ళీ తనను కుమారులుగా చేయటకు ఏదైతే అర్హతను కోల్పోయామో ఆ శాపం మన మీద తేబడిందో ఆ శాపాన్ని కొట్టివేయటానికి యేసు ప్రభు వారు రావటం అంతటినీ సిద్ధపాటు చేసేసాడు. మనం కూడా సొలొమోన్ లాగా చేయాల్సింది ఏం లేదు, మనం కష్టపడాల్సింది ఏం లేదు, ధర్మశాస్త్రం లాగా అన్నీ పాటించాల్సిన అవసరం, బదులు ఇవ్వాల్సిన అవసరం అంతా లేదు. యేసు ప్రభు వారే మన పాపాలని శాపాలను అన్నింటినీ కూడా భరించి ఆ శిలువ మీద కొట్టివేయబడటం, ఏదైతే మరణం మనం పొందవలసి ఉందో, శిక్ష మనం పొందుకోవాల్సి ఉందో, వాటిని అన్నింటినీ ఆ శిలువ మీద తానే సమస్త ప్రజల కోసం అర్పించడం మనకు తెలుసు. సో మనం చేయాల్సింది ఏంటంటే ఆ కుమారులు అనిపించుకోవడానికి ఆయన్ని విశ్వసించి ఆయన నామాన్ని ఒప్పుకొని ఏదైతే పరిశుద్ధత తను కోరుకుంటున్నాడో ఆ పరిశుద్ధతని మనం కలిగి ఉంటే మనం కూడా ఆ కుమారులు అనబడి అలాగే దేవుని రాజ్యంలో చేర్చబడి నా కుమారుడా అని పిలువబట్టకు మనం ఆ ఆశీర్వాదం పొందుకోవాలని నేను చెప్తున్నాను. సో ఈ మొదటి దినవృత్తాంతాలు 8వ వచనం, 28వ వచనంలో
28. కాబట్టి
6వ వచనంలో లాస్ట్.
నాకు కుమారునిగా ఏర్పరచుకొని ఉన్నాను, నేను అతనికి తండ్రినై ఉందును, అతడు నా మందిరమును నా ఆవరణములను కట్టించును.
సో సొలొమోన్ అయితే ఇక్కడ ఈ మందిరం కట్టించుకోవడానికి ఏర్పరచుకున్నాడు, కానీ మనల్ని ఒక మందిరంగా ఏర్పరచుకొని తనను మనల్ని మనం పరిశుద్ధంగా ఉంచుకొని తనని నివసించే దేవుడు నివసించే ఒక ఆలయంగా మనల్ని మార్చుకొని మనల్ని కూడా కుమారులుగా ఏర్పరచుకున్నందుకు మనం కూడా ఆశీర్వాదాన్ని పొందుకొని సొలొమోన్ లాగా ఒక్క పని చేసేసి తర్వాత తట్టుకోకుండా అంతం వరకు కూడా నమ్మకంగా ఉండి ఏదైతే దేవుడు ఆశించాడో అంతం వరకు నువ్వు హృదయపూర్వకంగాను మనఃపూర్వకంగాను నన్ను సేవిస్తే నిన్ను వెతికిన ఎడల నేను నీకు ప్రత్యక్షమై తరతరములకు నిన్ను ఆశీర్వాదకరంగా నింపుతానని ఆశీర్వాదం ఇచ్చాడో మనం కూడా ఆశీర్వాదాలు పొందుకొని దేవుడు ఇచ్చిన అర్హతను, కుమారులు అనబడటకు ఇచ్చిన అర్హతను కాపాడుకొని దావీదులాగా ఈ లోకంలో తను ఆ మహిమను పొందుకోలేకపోయినా పరలోక రాజ్యంలో దేవుని కుమారుడు అనిపించుకొని తను ఏదైతే ఆ సింహాసనం ఏర్పరిచాడో దానిలో దావీదు కూడా ఆ మహిమలో తన ప్రజల మీద ఒక కాపరిగా ఉండుటకు, తనని ప్రజలైన వారిని సేవించే వారిని దావీదు పరిపాలన చేయుటకు ఆశీర్వాదాన్ని ఇచ్చాడు. మనకు కూడా మనకు సిద్ధపరిచిన ఆ జీవి కిరీటాన్ని మనం పొందుకొని దేవుడు ఇచ్చే ఆ స్థానం మనం కూడా స్వతంత్రించుకోవాలని నాకు దేవుడిచ్చిన వాక్యం.